విశాఖ నగరం క్రైమ్ సిటీగా మారిపోతుంది. ఓ పక్క రోడ్డు ప్రమాదాలు, మరో పక్క ఇళ్లలో దొంగతనాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. తాజాగా విశాఖ నగరంలోని షీలానగర్ ప్రాంతంలో భారీ చోరీ జరిగింది. ఓ కుటుంబం తమ కుమార్తె పెళ్లి కోసం అని చెప్పేసి దాచుకున్న నగలు, డబ్బులు కూడా దొంగలు దోచుకెళ్ళిపోయారు. షీలానగర్ ప్రాంతంలోని అర్ధరాత్రి దాటిన తర్వాత ఈ ఘటన చోటు చేసుకుంది.
కుమార్తె నిశ్చితార్థం కోసం సిద్ధం చేసిన నగలు, డబ్బు కలిపి దాదాపు కోటి రూపాయల సొత్తు చోరీ కావడంతో బాధిత తల్లిదండ్రులు లబోదిబోమంటున్నారు. విశాఖ నగరంలోని షీలానగర్లో శనివారం అర్ధరాత్రి దాటిన తర్వాత జరిగిన ఘటన స్థానికంగా తీవ్ర ఆందోళనకు గురిచేసింది. జీవీఎంసీ 69వ ward Venkateswara colony road number 8లోని లక్ష్మీ residency మొదటి అంతస్తులో ఎస్ శ్రీనివాస్, భార్య నాగమణి, ఇద్దరు కుమార్తెలు నివాసముంటున్నారు. ఎల్ఐసిలో ఉద్యోగం చేస్తున్న ఆయన ఆటోనగర్లో చిన్న పరిశ్రమ నిర్వహిస్తున్నారు. ఇటీవల పెద్ద కుమార్తెకు వివాహం నిశ్చయమైంది. వచ్చే నెల 10న నిశ్చితార్థ వేడుక నిర్వహించేందుకు ప్లాట్కు రంగులు వేస్తున్నారు. కుటుంబ సభ్యులంతా శనివారం రాత్రి 11 గంటలకు పనులు ముగించుకుని కింద ఖాళీగా ఉన్న మరో ప్లాట్లోకి వెళ్లి నిద్రపోయారు. తెల్లవారుజాము 4 గంటలకు తమ ప్లాట్ నుంచి శబ్దాలు రావడాన్ని గమనించి వెంటనే పైకి వెళ్లి పరిశీలించారు. తలుపులు తీసి ఉండడంతో పాటు బీరువాలో సామాగ్రి చెల్లాచెదరై ఉండడంతో చోరీ జరిగినట్టు గుర్తించారు. వెంటనే ఇరుగు పొరుగు వారికి, పోలీసులకు సమాచారం ఇచ్చారు. గాజువాక క్రైమ్ పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని వివరాలు సేకరించారు. నిశ్చితార్థం నిమిత్తం 20 లక్షల నగదు, 700 గ్రాముల బరువైన బంగారు ఆభరణాలు, 3 కిలోల వెండి, కొత్త పట్టుచీరలు, 7 వాచీలు బీరువాలో భద్రపరిచామని, అవన్నీ మాయమైనట్టు శ్రీనివాస్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. క్లూస్ టీం సిబ్బంది వేలిముద్రలు సేకరించారు. పోలీసు జాగిలం సమీపంలోని మెకానిక్ దుకాణం వైపు వెళ్లి మళ్లీ వెనక్కి రావడంతో క్రైమ్ సిఐ శ్రీనివాస్ మెకానిక్ దుకాణం నిర్వాహకుడిని, ఇరుగు పొరుగు వారిని ప్రశ్నించారు. లక్ష్మీ రెసిడెన్సీకి సీసీ కెమెరాలు లేకపోవడంతో పథకం ప్రకారమే ఇక్కడ చోరీ జరిగినట్టు భావిస్తున్నారు.